మా ఈ బాటం ఏంది, నీది కాయటం ఏంది అంటున్నారు సార్. ఇదంతా ఒకటే చెట్టు.
కాయ రాలట్లా, కాయ అయితే నీట్గా ఉంది. పుష్ప.
బా ఎవ కాసిందన్న పుష్ప. బా కుప్పలు కుప్పలు, పండుకాయ కన్నా పచ్చికాయ ఎక్కువ ఉందన్న. అబ్బా అన్న గుత్తులు గుత్తు, అబ్బా అబ్బా బాబా గుత్తులు గుత్తులు కాయ.
రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు Gopi, Spain Agritech Pushpa Khammam area employee నేను. మన ఈ ఇత్తనం వచ్చేసి ముదిగొండ మండలం గాలి బాలకృష్ణ గారికి ఇవ్వటం జరిగింది వల్లాపురం ఏరియాలో. ఆ రైతు పంట పండించే విధానం ఎలా చేశారో ఆయన మాటలతో మనం తెలియజేస్తాడు. ఒకసారి మనం తెలుసుకుందాం. మీరు రైతు సోదరులు. నమస్తే నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ ఇత్తనం ఎలా ఉంది, మీరు చేసిన పనితనం విధానం కానీ ఇత్తనం గురించి కానీ మన రైతు సోదరులందరూ కొద్దిగా తెలియజేస్తారని కోరుతున్నాం మిమ్మల్ని.
నమస్కారం రైతు సోదరులకి. నా పేరు గాలి బాలకృష్ణ, వల్లాపురం, ముదిగొండ మండలం. సన్ అగ్రిటెక్ వాళ్ళది పుష్ప. ఇది పెట్టుబడి తక్కువ అండి, గట్టిగా కాసింది. ఎకరానికి 7 కట్టల బండి. 5 సార్లు నుంచి 6వ రోజుకు మందు కొట్టినాం. పూసిందల్లా పూత ఇద్దండి. ప్రతి ఒక్కటి పిందిగా సాగిద్ది. ఎర్రకాయ చాలా బారుగా అందంగా ఉంటుంది. పచ్చికాయ ఎంత ఉందో పండుకాయ కూడా అంతే ఉంది. ఈ విత్తనాలు ఇచ్చిన వాసు గారికి నా ధన్యవాదాలండి. ఎకరానికి 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి వచ్చేటట్టుందండి. బాగా కాసింది. ఇది 10 సంవత్సరాలు చేస్తున్నా కానీ ఇంత గట్టిగా ఎప్పుడు కాయలేదు అనిపించింది, కాయలేదు కూడా. ఇది ఒక అందుకు ఈ సంవత్సరానికి నాకు ఒక బంగారం లాంటిదే. బాగా కాసింది సార్. పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ, నాణ్యత కూడా సూపర్గా ఉంది. కాయ పొడుగు రావటమే, షీనెస్ అంత అందంగా ఉంది.
ఇది రకమైన నేల, ఏ నేల అండి ఇది?
ఇది రేగడి భూమి.
మీరు మందు కట్టలు ఎలా వేశారు ఎకరానికి?
ఎకరానికి 7 కట్టలు వేసినామండి.
7 కట్టలు వేసారా?
7 కట్టలు వేసినాం.
ఎన్నికోసారి తడి కడతారు నీళ్లు?
15 రోజులకు ఒక తడి.
15 ఒకసారి.
నీళ్లు తక్కువైనా పంట పండిద్ది ఇది.
ఈ కంపెనీ వెరైటీ ఏంది?
స్ప్రైన్ అగ్రిటెక్ వాళ్ళది పుష్ప.
పుష్ప వెరైటీ.
పుష్ప
ఇప్పుడున్న వాతావరణానికి ఎట్లా ఉంది ఇది వెరైటీ?
ఇప్పుడున్న వాతావరణానికి అనుకూలంగా ఉందండి.
కాపు విధానం కానీ కాయ సైజు కానీ
అసలు కాపు విషయంలో చెప్పే పని లేదండి. అసలుకి చెత్త చెత్త కాసింది.
ఇప్పుడు
పెరుగుదలకైనా కంది చెట్టు పెరిగినట్టు పెరిగిద్ది. ఒక్క చెట్టుకు వచ్చే కల్లా 15 నుంచి 1500 నుంచి కాయలు ఉండే తట్టుకొని అనిపిస్తుంది.
తాలు కూడా తక్కువే.
తాలు శాతం తక్కువ.
పండుకాయ బంగారం అన్నట్టే ఉంది.
ఈ రకమైన వెరైటీ రైతు సోదరులు వచ్చి మన దగ్గరికి అడుగుతున్నారండి, ఏ విత్తనం పెట్టేంత బాగా కాసిందని.
చాలా మంది వచ్చిపోతున్నారండి, వస్తున్నారు, చూసుకొని పోతున్నారు, ఏమేమంటున్నారు, ఫోన్ నెంబర్లు తీసుకొని పోతున్నారు. ఇత్తనం మనకాడండి, పుష్ప అంటే పుష్పే, దగ్గరే లేదు. నెక్స్ట్ 3 ఎకరాలు పెడతా సార్. నెక్స్ట్ సంవత్సరం కూడా 3 ఎకరాలు వేయాలి సార్. జనం అందరూ 35 లెక్క వచ్చిద్ది, 35 లెక్క వచ్చిద్ది అని చెప్పడం జరిగింది సార్. నాకు కూడా అంతే అనిపిస్తుంది. గట్టిగా పండింది.
గతంలో
నాలుగో పాటు కాడి నుంచి మొక్క ఏపుకు రావటం, అది అర్థం కాకుండా పెరిగిపోతుంటది. ఐదో పాటుకు వచ్చేకల్లా పాటు తప్పిద్ది. ఆరోసారి నుంచి మందుకి పాయలు తీసుకోవటమే జరిగిద్ది. కింద నుంచి కాయ అవుతూనే ఉంటుంది, మనకి తెలియకుండానే కాపు అవుతుంటుంది.
అచ్చు అచ్చు ఎలా పెట్టారు మీరు? అచ్చు
అచ్చు 32 పెట్టిన కానీ చాలు సార్, 35 వరకు పెట్టేసుకోవాలి. 24, 35 వేసుకోవచ్చు, బాగుంటుంది.
వెరైటీ ఎందుకంటే పెద్ద సెగ్మెంట్ కాబట్టి ఇక కొమ్మలు ఎక్కువ వస్తాయి దీనికి బాగా, అందుకని సైడ్ కొమ్మలు రావడం వల్ల నీకు.
బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తాయి. వేరే వెరైటీ 2 ఎకరాలు వేసినాం. ఆ చేనికి ఈ చేనికి అయ్యే మందులు తెచ్చుకొట్టినాం, ఆ మందులే కొట్టినాం.
అది కోత్తన్నా పచ్చికాయ బాగా రాలేదు, ఇది రావట్లా.
అది కాపు అంత అనిపించలేదు. ఇది చూస్తూనే పిండి అయిపోయింది, కాయ అవుతూనే ఉంది, పండుతూనే ఉంది. బాగా గ్రోత్ రావటం, మండ పెరుగుతూనే ఉంది, కాయ అవుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది.
అంటే మీరు ఏం గమనించారు ఈ రెండిట్లో డిఫరెంట్ ఏంది?
ఇది గ్రోతింగ్ ఎక్కువ, అట్టని కాపు పడకుండా పెరగటం కాదు, కాసుకుంటూనే పెరిగిపోతుంది.
అది ఇత్తనంలో క్వాలిటీ అనమాట. ఇత్తనంలో దమ్మున్న ఇత్తనం.
ఇత్తనంలో దమ్ముంది. మనం అవకడ 2 ఎకరాలు పెట్టినా అవకడలో ఇంత దిగుబడి రాలేదు. ఆ మందులే దీనికి కొట్టినాం, అయినా కూడా ఇది విపరీతంగా కాసిపోయింది.
ఇప్పుడున్న వాతావరణం సెట్ అయింది ఈ ఇత్తనం.
అసలు ఈ వాతావరణం కాదు, ఏ వాతావరణానికైనా అనుకూలంగా ఉంటుంది. ఏ నేలైనా అది అనుకూలంగా ఉంటుంది. గరప నేలకైనా అనుకూలంగా ఉంటుంది, రేగడి నేలకైనా అనుకూలంగా ఉంటుంది. డ్రిప్కి అయితే ఇంకా అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే మనం డ్రిప్ పెట్టలేకపోయాను ఈ పొలానికి.
మీకు రేగడి నేల కాబట్టి
సన్ అగ్రిటెక్ వాళ్ళది పుష్ప. 4 ఎకరాలు వేసుకునే బదులు 2 ఎకరాలు వేసుకోవచ్చు. 4 ఎకరాల పంట వచ్చింది. అది నా నమ్మకం.
తాలు తక్కువ.
ఒక రైతు విధంగా చెప్పమంటే అది చెప్పలేస్తా, గట్టిగా చెప్పలేస్తా.
నువ్వు చెప్తా
ట్రైన్ అగ్రిటెక్ వాళ్ళది పుష్ప.
కేజీ లెక్క కోస్తున్నారు, కేజీ 40-50 కోస్తున్నారు ఒక మనిషికి.
ఒక మనిషిగా
కాయ మంచిగా తెగుతుంది, తాలు అయితే లేదు, మంచిగా ఉంది. పచ్చికాయ రాలట్లా, కొమ్మ ఎరగట్లా. 10 సంవత్సరాలు చేస్తున్నాం వ్యవసాయం. ఈ తోట ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంది. కూలీలు లేటుగా దొరకటం వల్ల అయినా కూడా తాలు కాల అయిద్దని మేము భయపడ్డాం, కానీ చాలా బాగుంది, అందరూ వేసుకోండి.
దానికి ఎన్ని క్వింటాలు రావచ్చమ్మా ఇప్పుడు?
ఎకరానికి 18 క్వింటాలు వచ్చింది ఇప్పుడు.
ఈ కొత్త
ఫస్ట్ కోతకి లాస్ట్ వరకు?
అవును, లాస్ట్ వరకు 35 రావు, 35 అట్లా వచ్చి తెగిద్ది. పూత పోతూనే ఉంటుంది, కాయ అయితేనే ఉంటుంది, తెలవకుండా పిండి అయిపోయిద్ది, పెరుగుతూనే ఉంటుంది, మంచిగా కాసిద్ది.
పెరుగుతూనే ఉంటుంది.
విత్తనం ఏ అన్నలు రైతు అన్నలు ఎవరైనా వేసుకోవచ్చు.
ఎనికి దాకా పోయినా బాగానే ఉంది.
విత్తనం మనకి బాగుంది, పుష్ప బాగుంది. వాసు గారికి మా ధన్యవాదాలు.
చెత్త కాసిందా?
రైతు సోదరులందరికీ నమస్తే. నేను Khammam area Spain Agritech Pushpa variety Khammam area నేను సేల్స్ ఆఫీసర్. rythu మాటల్లోనే చూశారు కానీ మీరు, rythu స్పెయిన్ అగ్రిటెక్ పుష్ప వేసి గత 10 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నారు. ముదిగొండ మండలం ఏరియా, rythu పేరు గాలి బాలకృష్ణ. 10 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తుండ్రు. ఇటువంటి రకమైన వెరైటీ అతను ఎన్నడూ చూడలేదని చెప్పని ఆశాభావం, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇక్కడే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆశాభావం చాలా వ్యక్తం చేశారు. గత 10 సంవత్సరాల కన్నా ఈ వెరైటీలో తాలు తక్కువ ఉంది, దిగుబడి ఎక్కువగా ఉందని రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ప్లస్ మేజర్గా ఏంటంటే అండి, ఈ వెరైటీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఫిబ్రవరి నెల వచ్చే వరకు కూడా ఫస్ట్ కటింగ్ ఇంతవరకు కాలేదు, తాలు శాతం తక్కువ ఉంది, దిగుబడి ఎక్కువ ఉందని వాళ్ళే రైతులు ఇద్దరు సంతోషం వ్యక్తం చేశారు. ఇప్పుడు వాళ్ళు కేజీలతో కూలీలకు వస్తున్నారు. ఒక్కో మనిషికి డైలీ వచ్చేసి 50 నుంచి 60 కిలోలకు వస్తున్నారంటే కేజీ. తాలు శాతం తక్కువ ఉంది, కాయ సైజు కానీ పొడుగు కానీ బాగుంది. ఈ నేల వచ్చేసి నల్ల రేగడి నేల. ఈ రకమైన స్పెయిన్ అగ్రిటెక్ పుష్ప వెరైటీ ఏ నేలలోనైనా పండిద్ది. రేగడి నేల కానీ, గరువు కానీ, రాళ్ళ పలుకురాళ్ళు బోడు నేలల్లో కూడా పండిద్ది. వాటర్ ఇంకా డ్రిప్ సిస్టమ్ కానీ ఏ రకమైన సాయిల్లో ఇది స్పెయిన్ అగ్రిటెక్ పుష్ప సెట్ అయిద్దండి. రైతులందరూ మీరు వేసుకోవచ్చు, చాలా సంతోషంగా ఉండొచ్చు, మంచి దిగుబడి పొందొచ్చు. rythu కూడా చెప్పారు, ఒక్కొక్క స్ప్రేయింగ్ మాత్రం 4 రోజులకు ఒకసారి 5 రోజులు స్ప్రేయింగ్ కొట్టారని చెప్పారు. ఇప్పుడున్న వాతావరణానికి నల్లి కానీ, తెగుళ్ళు కానీ, గుబ్బ కానీ అటువంటి రకమైన ఏమీ లేదు ఈ రకమైన ఈ తోటలో. రైతే తన మాటలతో వాళ్ళు స్వయంగా వాళ్ళ తోటలో ఉండి మనం ఇప్పుడు మేము వచ్చి చూస్తామండి. కంప్లీట్ పలానా ఏరియా వచ్చి చూసాము, ముదిగొండ మండలం ఏరియా చూసాము, ఎటువంటి రకంగా లేదు. ఇప్పటి వరకు కూడా తోట మంచి గ్రీన్నెస్ కానీ, కాయలు పచ్చికాయ ఎంత ఉందో పండుకాయ అంతే ఉంది, తాలు తక్కువ ఉంది. పుష్ప ఓకే. రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు, thanks అండి.
పుష్ప.